హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. నారాభువనేశ్వరి వర్సెస్ దగ్గుబాటి పురందరేశ్వరి, అక్కా చెల్లెళ్ళ సమరం. ఈ టైటిల్ చాలా బాగుంటుంది ఏదైనా సినిమాకో లేకపోతే సీరియల్, టీవీ సీరియల్స్కో పెట్టుకోవడానికి. ఆ అక్కా చెల్లెళ్ళు మామూలు వాళ్ళు కాదు, సాక్షాత్తు నటరత్న ఎన్టీ రామారావు గారి కుమార్తెలు భువనేశ్వరి గారు, పురంధరేశ్వరి గారు. భువనేశ్వరి గారేమో మరి అక్క, ఈవిడ చెల్లెలు పురంధరేశ్వరి గారు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరెవరికి ఎన్నెన్ని మార్కులు పడుతున్నాయి, నిజం గెలవాలి అంటూ భువనేశ్వరి చేస్తున్న యాత్రల్లో ఆమెకు వస్తున్న అద్భుతమైన రెస్పాన్స్, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. She had foreseen the developments. కొన్ని అనివార్యతల కారణంగా తన భర్త కానీ తన కుమారుడు కానీ మరోసారి ఒకవేళ, ఇది హైపోథెటికల్ అండి, ఒకవేళ నేను మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ అనేది రీట్రేట్ చేస్తున్నా, రిపీట్ చేస్తున్నా, జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే తెలుగుదేశం పార్టీని ముందుండి నడిపించటానికి ఆమె కార్యక్షేత్రంలోకి దూకింది. ఎలాంటి అనుభవము రాజకీయంగా లేని భువనేశ్వరికి ఉన్న ఏకైక అర్హత ఏంటని తెలుగుదేశంలో చాలామంది నాయకులు ప్రశ్నిస్తే కార్యకర్తలే వాళ్ళకి సమాధానం చెబుతున్నారు. ఆమె ఎన్టీఆర్ కుమార్తె, ఒక ముఖ్యమంత్రి కుమార్తె, మరో మాజీ ముఖ్యమంత్రికి సతీమణి. ఇది క్వాలిఫికేషన్ కాదా? అండ్ సమర్థంగా వ్యాపార నిర్వహణ. ఆవిడకు వస్తున్న రెస్పాన్స్ ఏంటి భువనేశ్వరి గారికి అంటే, తన భర్తని కుమారుణ్ణి ప్రొయాక్టివ్ డైరెక్షన్లో, పాజిటివ్ డైరెక్షన్లో నడిపించడానికి ఆవిడ చేస్తున్న కృషి ఏంటి? ఇది బాహ్య ప్రపంచానికి కనపడకపోవచ్చు కాక, అంటే దేవుడు దయ్యాలు అంటే పెద్దగా ఆసక్తి, అనురక్తి, అలాగే భక్తి, భయం పెద్దగా లేని చంద్రబాబు నాయుడు గారిని ఆధ్యాత్మిక లోకం వైపు ఆవిడ మళ్లించారు. ఇంట్లో పూజలు పునస్కారాలు అన్నారు, యజ్ఞాలు యాగాలు అన్నారు, విధిగా ఆయన చేత వాటిలో పాల్గొనేలా చేశారు. నీ మంచి కోసమే అనే పద్ధతిలో ఆయనకు నచ్చ చెప్పి మొత్తానికి, అలాగనే ఆయన దేవుడికేం వ్యతిరేకంగా తిరుపతి వెళ్తారు, అక్కడే పుట్టి పెరిగారు ఆయన చిత్తూరు జిల్లాలో. ఆయన ఏమి వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామికి ఈయన కొత్త కాదు, ఈయనకు వెంకటేశ్వర స్వామి కొత్త కాదు, తిరుమల వెంకన్న కొత్త కాదు, ఉంది. కాకపోతే ఏంటంటే ఆవిడ అంత స్పిరిచువల్గా నాయుడు గారు ఉండరు, కాకపోతే ఆయన కూడా మార్చారు. అలాగే కుమారుణ్ణి కూడా ఆవిడ ఫైన్ ట్యూన్ చేస్తున్నారు లోకేష్ని. ఓవర్ నైట్ మిరకిల్స్ జరగవు, రాత్రికి రాత్రే అద్భుతాలు జరగవు. చంద్రబాబు నాయుడు గారు బార్న్ లీడర్, ఆయన పుట్టుకతోనే నాయకుడు, సహజంగానే ఆయనకి స్వభావ సిద్ధంగానే ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. వేరాస్ నువ్వు గోల్డెన్ స్పూన్తో పుట్టావు, సో పుట్టినప్పుడు నువ్వు నేర్చుకోవాల్సింది తండ్రి నుంచి చాలా ఉంది అని చెప్పేసి ఆయన దగ్గర నేర్చుకోవాలి రాజకీయం అని చెప్పి తయారు చేస్తున్నారు.
ఇవాళ భువనేశ్వరి గారికి అంత పాపులారిటీ వచ్చిందంటే ఆవిడేమి గొప్ప ఆరేటర్ కాదు. పురంధరేశ్వరి గారిలాగా 10 మందిని ఆకట్టుకునే ప్రసంగాలు ఆవిడ చేయలేరు. ఆవిడ ఏ రాజకీయ పాఠశాలలోనూ శిక్షణ తీసుకోలేదు. తన తండ్రిని ముఖ్యమంత్రిగా చూశారు, తన భర్తని ముఖ్యమంత్రిగా చూశారు. కానీ ఎన్నడూ కూడా వారి రాజకీయ వ్యవహారాల్లో ఆమె జోక్యం చేసుకోవాల. ఒక గృహిణిగానే, అలాగే తమ కుటుంబానికి సంబంధించిన వ్యాపార సంస్థల నిర్వహణ, అటువంటి వాటిలో ఆమె ఆసక్తి కనబరిచారు. కుమారుడు, అలాగే కోడలు, మనవడు, అంటే ఒక సాధారణ గృహిణి ఎలా ఉంటారో మధ్యతరగతి గృహిణి ఆవిడ అలాగే ఉన్నారు. ఎలాంటి భేషజాలు ఆవిడికి లేవు. నగలు ఒళ్ళంతా దిగేసుకొని వెళ్ళే తత్వం కాదు ఆవిడది. Very simple living. తన సోదరితో పోల్చిన ఆమె చాలా సింపుల్. భువనేశ్వరి ఇంకొక రకంగా ట్యూన్ చేస్తున్నారు. దాదాపు 25-30 నియోజకవర్గాల్లో ఆవిడ మనకు తెలిసిన సమాచారం ప్రకారం pawankalyan గారు చేసిన సూచనల మేరకు ఆవిడ చేపట్టిన కార్యక్రమాలు చాలామందికి బయట ప్రపంచానికి తెలియవు. pawankalyan గారు ఏంటి ఆవిడకి సూచనలు చేసేటట్టు చేశారు. ఆయన ఏ సందర్భంలో చేశారు? రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు పరామర్శకు వెళ్ళినప్పుడు భువనేశ్వరి గారితో ఆయన కూర్చొని మాట్లాడి ఒక కైండ్ ఆఫ్ ఇంటరాక్షన్లో పరస్పరం అభిప్రాయాలు పంచుకున్నప్పుడు ఆవిడ సింప్లిసిటీ, చాలా నిరాడంబరత్వం pawankalyan గారిని ఆకట్టుకుంది. సో ఆకట్టుకున్న క్రమంలో ఆయన కొన్ని ఐడియాస్ షేర్ చేశారు. ఆ షేర్ చేసిన క్రమంలో ఆవిడ ఫైన్ ట్యూన్ చేస్తూ పార్టీని, పార్టీ క్యాడర్స్ని లోగడ మాదిరి పవన్ కళ్యాణ్ని వాడుకుని వదిలేసినట్టు చేయకూడదు, లోగడ మనం తప్పు చేశాం, అటువంటి తప్పులు పునరావృతం కాకూడదు అని చెప్పేసి ఆవిడ చాలా స్పష్టంగా తన భర్తతోనూ చెప్పారు, తన కుమారుడితోనూ చెప్పారు. ఓకే, పవర్ షేరింగ్ అంటారా, ఎండ్ ఆఫ్ the day రేపు పొద్దున్న రిజల్ట్ వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఆవిడ ఆ విషయం కూడా ప్రస్తావన చేశారు. ఒకవేళ అనివార్యత గనక వస్తే పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సిన ప్రాధాన్యం ఇవ్వకపోతే ఊరుకోనని కూడా ఆమె చెప్పేశారు. అంటే ఇంత వైజ్గా ఉండే ఒక మహిళ ఎలా ఆలోచిస్తారు, ఒక తల్లి ఎలా ఆలోచిస్తుంది, అలాగే ఒక భార్య ఎలా ఆలోచిస్తుంది, అలాగే ఒక సంపన్న కుటుంబం నుంచి వచ్చిన మహిళ, రాజకీయ నేపథ్యం తన భర్తకి ఉంది, తన తండ్రికి ఉంది, వచ్చిన మహిళ ఏ రకంగా ఆలోచిస్తారు? అన్ని ఛాలెంజెస్ని ఒక చోట ఒక బౌల్లో వేసి వాటిని గిరగిరా తిప్పేసి దాని నుంచి సొల్యూషన్ లాగటంలో ఆవిడ చూసిన నేర్పరితనం, చూపిన నేర్పరితనం, దక్షత ఏంటి? సో ఈ పాయింట్స్ అన్నీ కూడా pawankalyan గారికి నచ్చాయి. సో ఐడియా షేరింగ్లో భాగంగా ఈయన తన దగ్గర ఉన్న రాజకీయ పరమైన విధానాలు ఆమెతో షేర్ చేసుకోవటం, ఆమె సరే తెలుగుదేశం వైపు నుంచి ఎక్కడైనా పొరపాట్లు లోగడ జరిగినాయా, తప్పులు జరిగినాయా అనేది చూసుకొని దాని ప్రకారం తన్ను తాను మరి రీఆర్గనైజ్ చేసుకుంటూ పార్టీకి దిశానిర్దేశం చేయడం. రేపొద్దున ఒక అనివార్యత వస్తే తను పార్టీని లీడ్ చేయాలి. ఎలా లీడ్ చేయాలి? pawankalyan ఒక్కడు ఎలా కష్టపడుతున్నాడు, ఎన్ని ఛాలెంజెస్, సొంత సామాజిక వర్గం నుంచి ఆయనకు ఒత్తిళ్ళు, బెదిరింపులు, అలాగే బ్లాక్మెయిలింగ్, అన్నీ సహిస్తూ మౌనంగా, అంటే తనకు ఎదురవుతున్న అవమానాల్ని దిగమింగుకుంటూ మౌనంగా పళ్ళ బిగువన పార్టీని ఎలా నడిపిస్తున్నాడు. ఇది ఆమె తన భర్తకు చెప్పింది, తన కుమారుడికి చెప్పింది. వాస్తవంగా లోకేష్ ఇందాక అన్నట్టు గోల్డెన్ స్పూన్ తోటి పుట్టిన వాడు, నాయకుడిగా తయారు కాబడ్డాడు. బట్ నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు బాన్ లీడర్. అలాగే pawankalyan ఛాలెంజెస్ నుంచి తయారైన నాయకుడు, సవాళ్ళు, సమాజానికి ఎదురైన సవాళ్ళ నుంచి సమాజం తయారు చేసుకున్న నాయకుడు pawankalyan. సో సమాజం ఐడెంటిఫై చేసుకుంది, ఇతనిలో ఆ ఫైర్ ఉంది, ఇతను నాయకుడైతే బాగుంటుంది. రైట్. pawankalyan రీజన్స్ పవన్ కళ్యాణ్కి ఉన్నాయి, ఉన్న పళంగా సీఎం సీట్ని ఆయన అడగకుండా ఉండటానికి. ఎస్, తన్ను తాను సంపూర్ణంగా ప్రిపేర్ చేసుకుని 2029కి తనను తాను మేనిఫెస్ట్ చేసుకుని yes I'm the CM candidate అని తను తాను ఆవిష్కరించుకుని 29కి ఆయన వస్తారు. చాలా ఫ్యూచర్ ఉంది ఆయనకి. పార్టీ నిర్మాణం అద్భుతంగా చేసుకుంటూ రావాలనే దాని మీద ఆయనకి స్పష్టమైన అవగాహన ఉంది. ఎక్కడికక్కడ ఎక్కడ లోపాలు ఉన్నాయో వాటిని అడ్రస్ చేసుకోవటం, అలాగే కోటరీ పేరుతో తన చుట్టూ చేరిన వాళ్ళ నిజాయితీని కూడా ఆయన టెస్ట్ చేస్తున్నాడు, ఎంత మేరకు వీళ్ళు నిబద్ధులై ఉంటారనే దాని మీద. He has his own understandings. సరే, పురంధరేశ్వరి గారి దగ్గరకు వద్దాం. భువనేశ్వరి గారి గురించి మాట్లాడడం. పురంధరేశ్వరి గారు మొదట సరే ఎన్టీఆర్ కుమార్తె, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి సతీమణి, కాంగ్రెస్లో కేంద్ర మంత్రిగా చేసి నాయకత్వ లక్షణాలని పుణికిపుచ్చుకున్న మహిళ అండ్ చాలా సాఫ్ట్ స్పోకెన్ ఉమెన్, మంచి ఆరేటరీ స్కిల్స్ ఉన్నాయి అండ్ జమాలజిస్ట్, అద్భుతమైన రత్నాలు, రాళ్ళు వీటికి సంబంధించిన శాస్త్రంలో ఆవిడకి ప్రావీణ్యం కూడా ఉంది. మల్టీ డిసిప్లినరీ పర్సనాలిటీ, రాజకీయంగా ఆవిడ ప్రూవ్ చేసుకున్నారు. ఈరోజు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఆవిడ నియమితులైన తర్వాత పార్టీ నిర్మాణం కోసం, పాలకపక్షమైన వైసీపీ మీద పోరాటం కోసం తనదైన పంధాలు ఆవిడ దూసుకెళ్తున్నారు. సరే, అక్కా చెల్లెళ్ళిద్దరికీ పోటీ పెడితే ఎవరికి ఎక్కువ మార్కులు పడతాయంటే అలా అనాలోచితంగా వెంబడే పురంధరేశ్వరి గారు అనే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. కానీ ఆలోచించే వాళ్ళు భువనేశ్వరి గారికి ఇస్తారు. అంటే సవాళ్ళు, అలాగే వాటి మధ్య నుంచి పుట్టుకొచ్చే ప్రతిబంధకాలు, వీటిని అధిగమించుకుంటూ రావాల్సిన అవసరాలు, వీటన్నిటిని బేరీజ్ వేసుకొని ఇద్దరిలో ఎవరికి ఎక్కువ మార్కులు అంటే భువనేశ్వరి గారికి ఎక్కువ మార్కులు పడుతున్నాయని పొలిటికల్ పండిట్స్ అంటున్నారు. సో అక్కాచెల్లెల సవాల్, అలాగే మధ్యలో సమాజం తయారు చేసుకున్న నాయకుడు, సమాజం తయారు చేసిన నాయకుడు కాదు, సమాజం తయారు చేసుకున్న నాయకుడు pawankalyan.
సో ముగ్గురు కూడా చాలా ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీస్, చాలా క్వైట్, అంటే ఇంత అద్భుతమైన నాయకత్వ లక్షణాలు చాలామందికి వెంబడే అర్థం కావు, అర్థం కావాల్సిన అవసరం కూడా లేదు. అలాగే మాకు ఇన్ని నాయకత్వ లక్షణాలు ఉన్నాయని వాళ్ళు పదే పదే చాటింపేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ ముగ్గురికి ఆ లక్షణాలు ఉన్నాయి. భువనేశ్వరి గారికి, పురంధరేశ్వరి గారికి, pawankalyan గారికి. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. వంశవృక్షం సినిమాలో ఒక సంభాషణలో వస్తుంది, దొర్లుతుంది ఈ మాట, గోదావరికి ఎంత చెంబు తీసుకెళ్తే అంత చెంబుతో నీళ్ళు వస్తాయని. అలాగే వీళ్ళని ఎంత మేరకు అర్థం చేసుకోగలిగితే అంత మేరకే అర్థం అవుతారు. ఎనీహౌ, ఒక కుటుంబం నుంచి ఒక తండ్రి బిడ్డలు ఒక నాయకత్వ లక్షణాన్ని విభిన్న రీతుల్లో పుణికిపుచ్చుకున్న వాళ్ళు ఈరోజు తెలుగు రాష్ట్రంలో ఉండటం మనం ఖచ్చితంగా గమనించదగిన అంశం. ఈ రాజకీయాన్ని భవిష్యత్ తరాలు ఎలా తీసుకుంటాయనేది, ఎలా చూస్తాయనేది, ప్రత్యేకించి మహిళలోకి ఎలా చూస్తాయనేది కూడా ఆసక్తిగా గమనించాల్సిన అంశం.